113వ కీర్తన 7, 8 చరణాలు చూడండి. భక్తుడైన దావీదు గారు ప్రజలతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చొండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బేదలను పైకెత్తువాడు. ఆమేన్. దారిద్ర్యతను అనుభవిస్తున్న తల్లి, నా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. పెంట కుప్పల మీద పడిపోయిన దేవుని బిడ్డ, నా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. లేవనెత్తి నిన్ను ఎక్కడ కూర్చోబెడతాడో తెలుసా? తన ప్రజల ప్రధానులతో కూడా. విన్నారమాట? తన ప్రజల ప్రధానులతో కూడా. 7వ వచనంలో అంటాడు, తన ప్రజల ప్రధానులతో కూడా ఆయన కూర్చోండబెడుతున్నాడు. దావీదు గొర్రెలు దొడ్డి ఆ పెంట కుప్పల మీద పడిపోయిన దావీదును దేవుడు లేవనెత్తి ప్రధానులతో దావీదును కూర్చోబెట్టలేదా? రాజుగా దేవుడు కూర్చోబెట్టలేదా? దావీదు ఒక స్థలంలో అంటాడు, అయ్యా నా ప్రాణ బాధను నువ్వు కనిపెట్టి ఉన్నావయ్యా. విన్నారా? ఏ బాధ? ప్రాణ బాధను కనిపెట్టి ఉన్నావు. శరీర బాధ, శరీరానికి బాధ ఉంటే ఎవరైనా ఇట్టే చెప్పగలరు. చేతికి గాయమైంది, కాలుకు గాయమైంది, శరీరానికి కలిగిన గాయాన్ని ఎవరైనా గుర్తుపట్టగలరు. నేనంట గుండెకు గాయమైతే ఎవడు గుర్తుపట్టగలడు? గుండెకు కలిగిన గాయాన్ని గుర్తుపట్టగలిగిన నరుడెవరు? ప్రాణబాధలను, ప్రాణంలో దాగి ఉన్న బాధలను కనిపెట్టగలిగిన మనుషుడెవరు? ఉన్నారు ఒక ఆయన, మనసున్న మహారాజు దావీదు. ప్రాణబాధలు కనిపెట్టి, విన్నారా? దావీదు ప్రాణబాధలు కనిపెట్టి ఆ ప్రాణబాధలను పోగొట్టటమే కాదు, పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి ప్రజల ప్రధానులతో కూడా దావీదును కూర్చోండబెట్టాడు. దావీదు దేవుడే నీ దేవుడు. దావీదు బ్రతుకులో బాధలను పోగొట్టిన దేవుడు ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ బాధను అనుభవిస్తున్నావో చెల్లి, కొంచెం కాలం ఓర్చుకో. తమ్ముడా, యేసయ్యను అనుభవించిన సేవకుడిగా చెప్తున్నాను. సుమారుగా 23 సంవత్సరాలు యేసును సేవలో అనుభవించిన, యేసుక్రీస్తు మాధుర్యాన్ని రుచి చూసిన దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, కొంచెం కాలం ఓర్చుకో.